శ్రీ గురుభ్యో నమః. 2025 జనవరి 19 నుండి జనవరి 25 వరకు ధనస్సు రాశి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? ధనస్సు రాశిలో మూల 4 పాదాలు, పూర్వాషాఢ 4 పాదాలు, ఉత్తరాషాఢ 1వ పాదం ఉంటాయి. ఈ రాశివారు కొన్ని కార్యక్రమాలు అప్రయత్నంగా పూర్తి చేస్తారు. సేవ, ధార్మిక కార్యక్రమాలపై దృష్టి సారిస్తారు. ఆలోచనలు అమలు చేస్తారు. ప్రత్యర్థులు మిత్రులుగా మారతారు. పుణ్యక్షేత్రాలు సందర్శిస్తారు. ఆస్తి విషయంలో కొత్త ఒప్పందాలను చేసుకుంటారు. రుణాలు తీరే సమయం ఈ వారం. 2-3 విధాలుగా ధనలాభ సూచనలు ఈ రాశి వారికి ఉంటాయి. వీరి యొక్క ప్రయత్నాలకు అందరి ఆమోదం లభిస్తుంది. కుటుంబంలో ఉత్సాహంగా శుభకార్యాలు జరుగుతాయి. ఆరోగ్య సమస్యల నుంచి ఉపశమనం పొందుతారు. విస్తరణ యత్నాలు వ్యాపారులకు సానుకూలంగా ఉంటాయి. అలాగే వ్యాపారులకు వారు ఆశించిన లాభాలు అందుతాయి. ఉద్యోగులకు పై స్థాయి నుంచి ప్రశంసలు అందుతాయి. కళాకారులకు సన్మానాలు, పురస్కారాలు జరుగుతాయి. మహిళలకు ఆస్తి లాభ సూచనలు ఉన్నాయి. కనకధారా స్తోత్రాలను పఠించండి, మేలు కలుగుతుంది.